సో ప్రతి ఒక్కరూ జ్ఞానదంతాలు ఉంటే జ్ఞానదంతాలు తీసేయాలా అని అడుగుతుంటారు. సో జ్ఞానదంతాలు మనకేంటంటే ఒక టైంలో మనకేంటంటే జ్ఞానదంతాలు కూడా మనకి నమలటానికి, తినడానికి ఉపయోగపడేవి. ఇప్పుడు ఏంటంటే ఈ గ్రోత్ సమయం అయిపోయిన తర్వాత ఇవి మనకు బయటకు వస్తున్నాయి, వంకర వస్తున్నాయి. దానివల్ల ఇబ్బంది వస్తే దానివల్ల ఇబ్బంది వస్తుందంటేనే మాత్రం మేము ఈ జ్ఞానదంతాలు తీసేయమని సలహా ఇస్తాం. సో జ్ఞానదంతాలు సరిగ్గా నార్మల్ డైరెక్షన్లో బయటకు వచ్చి దానివల్ల ఎలాంటి ఇబ్బంది లేదు, వాళ్ళు ఆ చోట్లో బ్రష్ చేసుకోగలుగుతున్నారు, క్లీన్గా మెయింటైన్ చేయగలుగుతున్నారు అంటే అలాంటి జ్ఞానదంతాల్ని తీయకుండా కూడా మనం లైఫ్ లాంగ్ కాపాడుకోవచ్చు. సో ఒకవేళ దంతాలు ఈ జ్ఞానదంతాలు వంకరుగా ఉన్నాయి, లేదంటే పుచ్చిపోయాయి, లేదంటే దానివల్ల ఇబ్బంది వస్తుంది, నొప్పి వస్తుందంటే అలాంటి జ్ఞానదంతాలను తీసేసి మనం చికిత్స చేస్తాం. ఈ జ్ఞానదంతాలు తీసేసినా కానీ కూడా మళ్ళీ వాటిని రీప్లేస్ చేయాల్సిన అవసరం కూడా లేదు. మనకు మిగతా పళ్ళతో మనం నార్మల్ అన్ని food కూడా తినడానికి వీలు ఉంటుంది.